నమస్తే, welcome to iNews. మీ చుట్టూ మేమే ఉన్నాం. మీకిక ఆఖరి రోజులే. లొంగిపోవడానికి చివరి అవకాశం ఇస్తున్నాం. కాదు కూడదు అంటే మీకు నూకలు చెల్లినట్లే. ఇది మావోలకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇచ్చిన ఆఖరి అల్టిమేటం. చావనైనా చస్తాం తప్ప వెనక్కి తగ్గేది లేదు. ఇది నిత్యం జరిగే ఎన్కౌంటర్లో సహచరుల ప్రాణాలు పోగొట్టుకున్న మొక్కవోని మావోల భీకర సవాల్. ప్రభుత్వ దళాలు చుట్టూ చేరి మావో దళాలను చక్రబంధంలో ఇరికించడంతో బస్తర్, అంబుజ్మడ్ అడవులు ఎన్కౌంటర్ మోతలతో దద్దరిల్లుతున్నాయి. ఎన్కౌంటర్లు కూంబింగ్ కొనసాగిస్తూనే లొంగుబాటుకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం తాజాగా ఆఖరి అవకాశాన్ని ప్రకటించడంతో అడవుల్లో హై టెన్షన్ నెలకొంది.
కాంకేర్ ఎన్కౌంటర్లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టుల మరణ వార్త స్మృతిపదం నుంచి తొలగకముందే ఛత్తీస్గఢ్లోని అంబూజ్మడ్లో జరిగిన ఎన్కౌంటర్లో మరో పది మంది నక్సల్స్ మరణించారు. గడిచిన యాభై రోజుల్లో ఇది ఏడో ఎన్కౌంటర్. ఈ ఎన్కౌంటర్లలో అప్పటికే తొంభై ఒక మంది మావోయిస్టులు మృత్యువాత పడ్డారు. రెడ్ ఆర్మీ నిర్మించడమే లక్ష్యంగా ఛత్తీస్గఢ్లోని బస్తర్ నుంచి అంబూజ్మడ వరకు విస్తరించిన పచ్చని అడవుల్లో వేలాది మంది సాయుధ మావోయిస్టులు మకాం వేశారని సమాచారం. దీంతో నక్సల్స్ అందరినీ ఒకే చోట దొరకబట్టి పరిపట్టాలని ప్రభుత్వం పక్కా ప్లాన్ వేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఆపరేషన్ హంట్ కొనసాగిస్తున్నాయి. చివరి నక్సల్ వరకు ఏరిపారేయాల్సిందే అని కేంద్ర హోంశాఖ మంత్రి స్వయంగా ఆర్డర్ వేయడంతో భద్రతా దళాలు తమ వేటను ముమ్మరం చేశాయి. సాంకేతిక పరిజ్ఞానంతో పాటు ఎండాకాలంలో ఉండే ప్రతికూల పరిస్థితులు మావోలను పోలీసులకు పట్టిస్తున్నాయి. నక్సల్ స్థావరాలను కనిపెట్టి ఒక్కొక్క దళాన్ని వెంటాడే పనిలో ప్రభుత్వ భద్రతా దళాలున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో D R D, COBRA, C R P F, B S F, I T B P దళాలకు చెందిన ఎనభై వేల మంది, ఛత్తీస్గఢ్కు చెందిన ఇరవై వేల మంది, మొత్తం లక్ష మంది సాయుధ జవాన్లు నక్సల్ స్థావరాలపై దాడులు చేస్తున్నారు. నక్సల్స్ తలదాచుకుంటున్న కొండ కోనలకు సమీపంలోనే రెండు వందల యాభై క్యాంపులు ఏర్పాటు చేసుకుని హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. లక్ష మంది జవాన్లు ఒకేసారి మీద పడడంతో నక్సల్స్ కూడా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఎంత పట్టున ప్రాంతమైనా సరే ప్రజలను ఖాళీ చేయించి గ్రామాలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకోవడంతో నక్సల్స్ కు స్థానిక సహకారం అందకుండా పోయింది. పైగా ఎండాకాలం కావడం నక్సల్స్ కు తీవ్ర ప్రతికూలంగా మారింది. మాటు వేసిన సాయుధ జవాన్ల నుంచి తప్పించుకోవడమే కాదు, కనీసం మంచినీళ్లు తాగడానికి కూడా దళాలు ఇబ్బంది పడుతున్నాయి. నక్సల్స్ కు తిండి నీళ్లు దొరకకుండా చేయడంతో వారే బయటకు వస్తారన్నది పోలీసుల ఎత్తుగడ. ఈ తీవ్ర నిర్బంధం, దాడుల నేపథ్యంలోనే చరిత్రలో ఎన్నడూ లేని నష్టాన్ని మావోయిస్టులు ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభుత్వం కూడా కేవలం ఎన్కౌంటర్లతోనే కాకుండా నక్సల్స్ అణచివేతకు బహుముఖ వ్యూహం అవలంబిస్తోంది. ఒకవైపు కూంబింగ్ కొనసాగిస్తూనే మరోవైపు నక్సలైట్లు లొంగిపోవడానికి ఆఖరు అవకాశం ఇచ్చింది.
నక్సల్స్ ఎవరైనా లొంగిపోవాలనుకుంటే లొంగిపోవచ్చని, వారికి ఎలాంటి ప్రాణహాని తలపెట్టమని ఛత్తీస్గఢ్ హోంమంత్రి కూడా అయిన డిప్యూటీ సీఎం విజయ్ శర్మ తాజాగా ప్రకటించారు. ఈ ప్రయత్నం కూడా ఫలిస్తున్నట్లే కనిపిస్తుంది. మావోయిస్టుల మెరుపు దాడుల సూత్రధారిగా చెబుతున్న పీపుల్స్ గెరిల్లా ఆర్మీ మొదటి బెటాలియన్ కమాండర్ అయిన హిడ్మా చుట్టూ బలమైన ఉచ్చే బిగుసుకుందని ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్న వార్తలు చెబుతున్నాయి. హిడ్మా స్వగ్రామాన్ని ఇప్పటికే తమ హస్తగతం చేసుకున్న పోలీసులు తాజాగా హిడ్మా దళంలోని పదహారు మంది సభ్యులను లొంగదీసుకున్నారు. మొత్తంగా ఈ మధ్య ఛత్తీస్గఢ్లో రెండు వందల యాభై మంది సాయుధ నక్సలైట్లు లొంగిపోయారు. నూట ఇరవై ఐదు మంది అరెస్ట్ అయ్యారు. చాలా మంది మరణించారు. ఇది మావోలకు కోలుకోలేని దెబ్బగా భావిస్తున్నారు. లక్ష మంది జవాన్లు తమ మీద దాడులకు తెగబడ్డా, తమ సహచరులు ప్రాణాలు అర్పిస్తున్నా, అరెస్టులు అవుతున్నా సరే కోర్ నక్సల్స్ మాత్రం వెనకడుగు వేయడం లేదు. జవాన్లను ధీటుగా ఎదుర్కోవాలనే పట్టుదలతో ఉన్నారు. దీంతో ఛత్తీస్గఢ్ అడవుల్లో ఏ క్షణం ఏం జరుగుతుందో అనే టెన్షన్ నెలకొని ఉంది.